మీరు డైట్ పాటిస్తున్నారా? అయితే ఎందుకు ఆలస్యం? ఇప్పుడు మన మాచర్లలో రెయిన్బో బైట్స్ను సంప్రదించండి. మంచి ఆరోగ్యం అనేది రోజు ఉదయం మీరు తీసుకునే మంచి బ్రేక్ఫాస్ట్ మీద ఆధారపడి ఉంటుంది. రెయిన్బో బైట్స్ అందిస్తుంది డ్రై ఫ్రూట్ బాక్స్ ప్యాకేజ్ నెలకు కేవలం 999 రూపాయలు మాత్రమే. అంటే రోజుకి 35 రూపాయలు. మరి ఎందుకు ఆలస్యం? ఇప్పుడే మన రెయిన్బో ఈటీ హెల్త్ షాప్కు వెళ్దాం పదండి. మా address ring road centre, Mandadi road, Macherla. సంప్రదించవలసిన phone number 9398260155.
Welcome to PVR news. గ్రామీణ నీటి సరఫరా శాఖ మాచర్ల సబ్ డివిజన్ పరిధిలోని 5 మండలాలకు చెందిన గ్రామాలలో వేసవిని దృష్టిలో పెట్టుకుని త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా ఆర్డబ్ల్యూఎస్ డిఈ కాసిరెడ్డి తెలిపారు. మాచర్ల ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మాచర్ల మండలంలోని అనుపు, వెల్దుర్తి మండలంలోని జర్రివాగు, దుర్గి మండలంలోని దుర్గి, ధర్మవరం త్రాగునీటి పథకాలు పనిచేస్తున్నాయని, వాటి పరిధిలోని గ్రామాలలో త్రాగునీటికి ఇబ్బంది లేదన్నారు.
గ్రామీణ నీటి సరఫరా శాఖ సబ్ డివిజన్ పరిధిలోని 5 మండలాలకు చెందిన గ్రామాల్లో వేసవి ఎండలను దృష్టిలో పెట్టుకుని త్రాగునీటి ఎద్దడి తలెత్తకుండా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు ఆర్డబ్ల్యూఎస్ డిఈఎస్ కాసిరెడ్డి తెలిపారు. మంగళవారం స్థానిక ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయంలో విలేకరులతో డిఈ మాట్లాడుతూ మాచర్ల మండలంలో అనుపు, వెల్దుర్తి మండలంలో జర్రివాగు, దుర్గి మండలంలోని దుర్గి, ధర్మవరం త్రాగునీటి పథకాలు పనిచేస్తున్నాయని, వాటి పరిధిలోని గ్రామాల్లో త్రాగునీటికి ఇబ్బంది లేదన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది భూగర్భ జలాలు అధికంగా ఉండడంతో బోర్లు పనిచేస్తున్నట్లు తెలిపారు. దుర్గి మండలంలోని కాకిరాల గ్రామంలో త్రాగునీరు అందిస్తున్న 2 బోర్లు మరమ్మతులకు గవర్నమెంటుతో 2 ట్యాంకర్లు ద్వారా నీటిని సరఫరా చేస్తున్నట్లు చెప్పారు. మరో నూతన బోరు వేసేందుకు ప్రయత్నిస్తున్నామని, త్వరలోనే ఆ సమస్య కూడా పరిష్కరిస్తామన్నారు. నీటి ఎద్దడి తలెత్తిన గ్రామాల్లో పంచాయతీ నిధులతోనే బోర్లు మరింత లోతు తవ్వేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. వెల్దుర్తి మండలంలోని గుడిపాడు చెరువు, వీరస్వామి గుడి వాగు చెరువులో నీటి నిల్వలు సమృద్ధిగా ఉన్నాయని, దాంతో పరిసర ప్రాంతాల్లోని బోరు పనిచేస్తున్నట్లు చెప్పారు. త్రాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలిపారు. విలేకరుల సమావేశంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈలు గోపాల్ సింగ్, బాబునాయక్, నరేంద్రారెడ్డి, వి వెంకటేష్, వి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మాచర్ల పురపాలక సంఘంలో 2025-26కు సంబంధించి ట్రేడ్ లైసెన్సులకు 4450 మంది వ్యాపారస్తులు లైసెన్సులు తీసుకున్నారు. గతంలో 25-26 సంవత్సరానికి వీళ్ళందరూ కూడా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంది. ఇప్పటికీ మనకి 200 మందే రెన్యువల్ చేసుకుని ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా మా సచివాలయ సిబ్బంది మీ మీ షాపులకు వచ్చి రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరి ఉన్నారు. అందరూ కూడా ఈ నెల 28వ తారీఖు లోపు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మార్చి 1వ తారీఖు నుంచి 50% పెనాల్టీతో మీకు రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ నెలాఖరులోపు అందరూ కూడా ట్రేడ్ లైసెన్స్ రెన్యువల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా కొత్త వారు కూడా రెన్యువల్ షాపులు కొత్తగా పెట్టిన వాళ్ళు కూడా లైసెన్స్ ఫీజులు తీసుకొని నగరపాలక సంస్థ పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నాను.
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8121331917. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist. Palnadu క్రైస్తవులకు గొప్ప శుభవార్త. ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది. 100 రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు. ఈ ట్రైనింగ్లో బైబిల్లోని 66 గ్రంథాలపై అవగాహన, మిషనరీ చరిత్ర, ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మానాయుడు తెలిపారు. మరిన్ని వివరాలకు 9640434339 మరియు 9848343195 వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.